ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు మళ్ళీ జరగబోతున్నాయి. వచ్చే నెల 17 లేదా 18 నుంచి అయితే అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. అసెంబ్లీ వర్షాకాల సమావేశాలకు సంబంధించి సెప్టెంబర్ 17 లేదా 18 నుంచి నిర్వహించబోతున్నట్లు స్పీకర్ అయ్యన్న పాత్రుడు తెలిపారు. ప్రధానంగా వర్షాకాల సమావేశాలను 10 రోజుల పాటు నిర్వహించే అవకాశం అయితే ఉంది. అన్ని పార్టీల సభ్యులు హాజరైతే ప్రజా సమస్యలపై ఆరోగ్యకరమైన చర్చ జరగడానికి ఆస్కారం ఉంటుంది అనేది. కొత్త ప్రింటింగ్ యంత్రాలు అత్యంత వేగవంతమైనవే కాకుండా అత్యుత్తమ ప్రింట్ నాణ్యతను కూడా అందిస్తాయని చెప్పుకొచ్చారు. శిక్షణ పొందిన సిబ్బందితో పాటు కొత్తగా చేరిన సిబ్బంది కూడా ఈ యంత్రాలను సులభంగా నిర్వహించగలరు అన్నారు. ప్రింటింగ్తో పాటు ఆటోమేటిక్ స్పైరల్ బైండింగ్ సదుపాయం కూడా వీటిలో ఉంది అని చెప్పారు. శాసనసభకు సంబంధించిన ప్రశ్నలు, సమాధానాలు, ప్రకటనలు, కార్యాచరణ నివేదికలు తదితరాలు అన్నీ కూడా వీటి ద్వారా చాలా వేగంగా ముద్రించబోతున్నారు. ఆ యంత్రాలను కూడా ఆయన ప్రారంభించారు. ఎందుకంటే ప్రశ్నోత్తరాల సమయంలో వాళ్ళు రేజ్ చేసిన పాయింట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఇమీడియట్గా దానికి సమాధానాలు, ప్రశ్నలు కూడా ఇమీడియట్గా ప్రింట్ చేస్తారు. దాన్ని స్పైరల్ బైండింగ్ కూడా చేస్తారు. ఏది ఏమైనా ఈయన చెప్తున్నది ఏంటి అంటే, స్పీకర్ గారు చెప్తున్నది ప్రతిపక్షాన్ని కూడా రమ్మని చెప్తున్నారు. వైసీపీ వస్తుందో లేదో క్లారిటీ ఇమ్మని చెప్తున్నారు. ఖచ్చితంగా రావాలని కూడా కోరుకుంటున్నారు. ఒక ఆరోగ్యకరమైన చర్చ జరగాలంటే ముందు అసెంబ్లీకి రావాలి. ప్రజలు ఓట్లేసింది మీ నియోజకవర్గంలో మిమ్మల్ని గెలిపించింది ప్రజల సమస్యల మీద అసెంబ్లీలో పోరాడతారని, అసెంబ్లీలో చర్చిస్తారని, వాటికి పరిష్కారం వెతుకుతారని, అంతే తప్ప ఇంట్లో కూర్చుంటారని కాదు. ఇప్పుడు అదే చెప్తున్నారు. మరి వైసీపీ వెళ్తుందో లేదో చూడాలి. మొత్తానికి వచ్చే నెల 18 లేదా 17 లేదా 18 నుంచి అయితే 10 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి.